ఇప్పుడు ముందుగా మనకి జాతక చక్రం ఎలా ఉంటుందో అలాగే ఒక దేశానికి కూడా ఒక జాతక చక్రం ఉంటుంది, ఒక రాష్ట్రానికి ఒక జాతక చక్రం ఉంటుంది, ఒక మనిషికి జాతక చక్రం ఉంటుంది. ఇప్పుడు మన దేశం యొక్క పరిస్థితి ఏమిటి, మన రాష్ట్రం యొక్క పరిస్థితి మనం తెలుసుకోగలగాలి. పూర్వం రాజులందరూ కూడా రాజపురోహితుల చేత ఈ యొక్క పంచాంగ శ్రవణం చెప్పించేవాడు. ఏదైనా దోషాలు ఉంటే అక్కడ యజ్ఞాలు యాగాలు చేసేటువంటి వాడు. ఇది విశ్వావసునామ సంవత్సరం. అశ్వాధీనా వినాశశ్చ జ్యేష్ఠా షడౌ నవృష్టిధౌ అల్పవృష్ట్యా ఫలం స్వల్పం విశ్వావసబ్ధ ఈరితం విశ్వావస వివిధ సస్యయుతా ధరిత్రి నానాకర ప్రచురతో యదమేఘ యదమేఘ బృందై నానావిధ కృతు వర్షేషు చ విప్రసంఘై భ్రాత్యంగ వంగ సుగధా నిహతాశ్చ చోరై సస్వాదిశ్వావసావబ్ధే మధ్య సస్యాగ్ర సంష్టయ ప్రచురాక్షోరరోగోచ్ఛా కృపాలోభన సమన్వితాః అని మనకి విశ్వాసనామ సంవత్సరం యొక్క శ్లోకం చెప్తూ ఉన్నది. అంటే ఇది పంచాంగ రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ గణితం చేసేటువంటి ఆ సంవత్సర ఫలితం ఉంటుంది. ఒక్కో సంవత్సరానికి ఒక్కో ఫలితం ఉంటుంది అన్నమాట. అబ్ధే విశ్వావసౌ సస్వచ్ఛోర రోగాహు లాభధారాః స్వసాధ్య పృష్ఠయా మధ్య భూపాలా భూరిపోతయ. ఇది విశ్వాసనామ సంవత్సరం. గతంలో క్రోధినామ సంవత్సరం నిన్న వచ్చింది. ఈ విశ్వాసనామ సంవత్సరం ఎలా ఉంటుందంటే దేశము రోగములతో బాధపడుతూ బాధపడుతూ ఇది నేను చెప్పిన మాట కాదు, శ్లోకంలో ఉన్న అర్థాన్ని మీకు తెలుగులో చెప్తున్నాను. నా సొంత ఇప్పుడు నేను చెప్పే ఏదైనా నా సొంత కవిత్వం ఉండదు, దానికి ఒక శ్లోకం ఉంటుంది మహర్షులు రాసింది, దాని ప్రామాణిక ప్రకారం చెప్తున్నాను. విశ్వాసనామ సంవత్సరం దేశం రోగములతో బాధపడుతుంది, దొంగతనములు అధికమగును, ఉత్తరాది రాష్ట్రాల్లో మతకల్లోల వల్ల జననష్టం జరుగును, అశ్వములు కీడు కలుగును, అంటే గుర్రాలకి కీడు కలుగుతుందట. జగర్లగ్నం వర్షలగ్నం పరిశీలించగా నిన్న అనగా నిన్న ఇరవై తొమ్మిదవ తారీఖు కదా, నిన్న అసలు ఉగాది ఎప్పుడు వచ్చింది తెలుసా? నిన్న రాత్రి అమావాస్య సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు ఉన్నది. అమావాస్య పోతే పాడ్యమే కదా, అంటే నిన్న సాయంత్రమే ఐదు గంటల ఆరు నిమిషాలకు ఉగాది ప్రారంభమైంది. కానీ మనం ఏ పండుగ చేసినా సూర్యోదయం తర్వాత చేస్తాం. ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరం నిన్న సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమైనది. వర్షలగ్నం ఈ సంవత్సరం సింహమైంది. లగ్నాధిపతి సూర్యుడు ఎనిమిదో ఇంట ఉండటం వల్ల, లగ్నాన్ని శని చూడటం వల్ల, లగ్న ధనాధిపతులు కలిసి ఎనిమిదో ఇంట ఉండటం వల్ల, పంచమ అష్టమాధిపతులు గురుడు దశమ కేంద్రంలో ఉండుట, చతుర్థ భాగ్యాధిపతులు కుజుడు ఏకాదశంలో ఉండుట, తృతీయ రాస్యాధిపతి తృతీయ రాజ్యాధిపతి శుక్రుడు అష్టమంలో ఉచ్చలో ఉండుట, ద్వితీయ ఏకాదశి అధిపతి బుధుడు అష్టమంలో ఉండుట, షష్టమాధిపతి శని అష్టమంలో ఉండి లగ్నాన్ని చూడటం, రెండో ఇంట కేతువు ఎనిమిదో ఇంట రాహు ఉండటం ఈ దేశం యొక్క ఈ రాష్ట్రం యొక్క వర్ష లగ్న జగర్లగ్నం యొక్క జాతక చక్రం. అయితే తర్వాత ఒక్క విషయం ఈ సంవత్సరం ఎగస్ట్రా మనం చెప్పుకోవాలి. ఏమిటంటే నిన్న మార్చి ఇరవై తొమ్మిది, ఈ మధ్య సోషల్ మీడియాలో మీరు బాగా వింటున్నారు అష్టగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అని. అంటే నిన్న రాత్రి నిన్న సాయంత్రం ఇరవై తొమ్మిదో తారీఖున నిన్న ఇరవై నిన్న ఇరవై తొమ్మిదో తారీఖు నిన్న రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకి శనిమై మీనరాశిలో పడ్డాడు. అంటే ఆరు గ్రహాలు, అంతకుముందు ఆ మీనరాశిలో ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. ఆరు గ్రహాల సంయోగం జరిగింది. మీనరాశిలోకి ఎవరెవరు వెళ్ళారు? మీనరాశి జలరాశి. అసలు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం అంతమైపోయింది. అంతమైపోయిన తర్వాత కలియుగం ప్రారంభం కావాలి. ఈ తొమ్మిది గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. ఒక గ్రహం తిరుగుతూ వచ్చింది. రాహుకేతులు సంసప్తకంగా ఉంటారు, ఏడు ఏడు ఏడుగా. అట్లా ఈ ప్రపంచం అంతం కావాలంటే గ్రహాలన్నీ మీనరాశిలో ఉండాలి. కానీ ఆరు గ్రహాలే మీనరాశిలో ఉన్నాయి. అవి ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు, ఆరు గ్రహాలు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో ఏర్పడ్డాయి. ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమిలో పుడతారో వాళ్ళకి తీవ్రమైన దోషాలు ఉంటాయి. పుట్టిన బిడ్డకి ఐదు గ్రహాలు ఒక రాశిలో ఉన్న తీవ్రమైన దోషాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగు గ్రహాలు ఒక రాశిలో ఉన్న తీవ్రమైన దోషాలు ఉంటాయి. అట్లా షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడిందంటే నిన్న సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలకు ఏర్పడి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, అంటే సుమారు ఇరవై గంటల యాభై నాలుగు నిమిషాల పాటు ఈ ఆరు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. దీన్ని షష్టగ్రహ కూటమి అంటారు. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఉగాది రోజు వచ్చింది మనకి, అంటే ఈరోజు సాయంత్రం వరకు ఉన్నది కదా. అలాగే నిన్నేమైంది, సూర్యగ్రహణం వచ్చింది మనకి. అంటే మనకి చంద్రగ్రహణం తప్ప సూర్యగ్రహణం లేదు. ఈ సూర్యగ్రహణము సూర్యగ్రహణం మన దేశానికి లేదు, ఇతర దేశాల్లో ఉంది. అయితే ప్రపంచం మొత్తం ఒకటే. ఈ సూర్యగ్రహణము షష్టగ్రహ కూటమి రావడం వల్ల దేశంలో పేరు లేని వ్యాధులు వస్తాయి. మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల పంతొమ్మిదిలో ధనుసు రాశిలో ఆరు గ్రహాలు ఏర్పడ్డాయి. కరెక్ట్గా అదే సమయంలో కొన్ని రోజుల తర్వాత, ఒక నెల రెండు రోజుల తర్వాత కరోనా మహమ్మారి దేశాన్ని అలా అతలాకుతలం చేసింది, మీకు తెలిసే ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఒక రాశిలో ఏర్పడటం వల్ల దేశానికి మంచిది కాదు, నాయకులకి మంచిది కాదు, ప్రజలకి మంచిది కాదు. అయితే ఇట్లాంటి షష్టగ్రహ కూటమిలు గతంలో ఎప్పుడైనా పూర్వం రాజుల పరిపాలనలో, శ్రీకృష్ణదేవరాయల పరిపాలన ఇట్లాంటివి ఏర్పడినప్పుడు ఏం చేస్తారంటే రాజపురోహితుల చేత షట్గ్రహ శాంతి చేయిస్తారు. అంటే ఏ గ్రహాలైతే వాటన్నిటికీ శాంతులు హోమాలు చేస్తే దేశ సుభిక్ష కోసం చేయిస్తారు. ఈ పనులు ఎవరు చేయాలంటే నాయకులు చేయాలి. ఆ విధంగా ఇలా షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల జననష్టం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఉగాది రోజు ఇలాగే వచ్చింది. గ్రహషట్క సంయోగం మంత్రీన, దీనికి ఒక శాస్త్రం కూడా చెప్పింది. గ్రహషట్క సమాయోగే మంత్రీనా మరణం భవేత్ అంటే అర్థం ఏంటి? ఈ ఆరు గ్రహాలు ఏర్పడడం వల్ల మంత్రులకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ మంచిది కాదు. పశ్యస్వాది భయం సర్వ సంకటాది జలక్షయ పట్టరాజ్ఞ వినాశో మహాభయ తథాపివ అని మదనరత్నం అనేటువంటి ప్రాచీన గ్రంథం మనకు చెప్తున్నది. ఈ గ్రహ షట్గ్రహాలు అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో ఏర్పడడం వల్ల పంటలకు కానీ, భూకంపాలు రావడం కానీ, యుద్ధ వాతావరణం పాకిస్తాన్ దేశాల ఇతర యుద్ధ దేశాల దేశాల మధ్య యుద్ధ వాతావరణం రావడం కానీ ఇవన్నీ మంచిది కాదు. కనుక షడ్గ్రహ శాంతి హోమాలు చేసి యజ్ఞయాగాలు చేయటం వల్ల ఈ దోషం సుభిక్ష, ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు మనం కలియుగ ప్రమాణము, ఇప్పుడు మనం ఉగాది, ఈ ఉగాదికి వద్దాం. ఈ కలియుగ ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు శ్వేతవరాహ కల్పంలో మీకు సంకల్పంలో చెప్తారు. ఏడవ వైవస్వత మన్వంతరంలో.
ఇరవై ఎనిమిదో మహాకలియుగంలో ప్రథమ పాదంలో ఇప్పుడు మనకు నీ పుట్టినరోజు ఎంత అంటే ఇరవై ఐదో పుట్టినరోజు, ముప్పై రెండో పుట్టినరోజు, లేకపోతే ఐదో పుట్టినరోజు చెప్పుకుంటారు. మనకి ఉగాది ఎప్పుడు తెలుసా? ఇప్పుడు మనం చేసుకున్న ఉగాది ఎన్ని తెలుసా? ఈ కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఆరు ఉగాది ఈ రోజున. ఎట్లా అంటే కలియుగ సంవత్సరాలు ఎన్ని ఉన్నాయి? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలలో నుంచి ఈ ఐదు వేల ఈ రోజు జరిగే ఉగాది పండుగ అంటే ఐదు వేల నూట ఇరవై ఆరు తీసేస్తే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు సంవత్సరాలు ఇంకా కలియుగం ఉన్నది. చాలా మంది సినిమాలన్నీ చూపిస్తారు, కలియుగం అంతమైపోతుంది, కలియుగం అంతమైపోతుంది. కలియుగం ఇంకా అంతం కాదు, ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉంది. అంటే మనం ఐదు వేల నూట ఇరవై ఆరు ఉగాది ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ప్రభవాది అరవై సంవత్సరాల్లో ఇది ముప్పై తొమ్మిదవ విశ్వాసనామ సంవత్సరం. మార్చి ముప్పై అనగా ఈ రోజు నుండి రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్దెనిమిది వరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్దెనిమిది మళ్ళీ మనందరం ఇక్కడ కలుసుకుంటాం ఉగాది రోజు వరకు మూడు వందల యాభై నాలుగు రోజులు ఈ విశ్వాసనామ సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు. ఈ రోజు ఏ వారం? ఆదివారం కదా. ఆదివారం అయితే ఆది ఆదివారం రాజు ఎవరు అంటే సూర్యుడు అవుతాడు. ఈ ఈరోజు సోమవారం అనుకోండి చంద్రుడు అవుతాడు, బుధవారం అనుకోండి బుధుడు అవుతాడు. అంటే వారం ఏమొస్తే దానికి సంబంధించిన అధిపతి వారాధిపతి అవుతాడు. ఈ సంవత్సరం రాజు ఎవరు? సూర్యుడు. మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. మరి మన దేశం యొక్క రాష్ట్రం యొక్క ఫలితాలు మనం చెప్పుకుందాం. షష్టగ్రహ కూటమి వలన దేశంలో పేరు లేని వ్యాధులు వచ్చును. సరిహద్దుల ప్రాంతంలో యుద్ధ వాతావరణం ఉండవచ్చు. భారీ వర్షాల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన కొన్ని ప్రాంతాల్లో పంట నష్టం కలుగుతుంది. ఆహార ధాన్యాల రేటు బాగా పెరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగమునందు భారీ కుంభకోణాలు బయటపడతాయి. రైలు, విమాన వాహన ప్రమాదాలు గత సంవత్సరం కంటే అధికమవుతాయి. భారీ బడ్జెట్ సినిమాల కంటే లో బడ్జెట్ సినిమాలు బాగా ఆదరణ పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు అధికమవుతాయి. అలాగే విడాకుల కేసులు కూడా బాగా అధికమవుతాయి. క్యాన్సర్ వ్యాధులు అధికమవుతాయి. రసాధిపతి శని అవటం వలన నువ్వుల పంట బాగా పండుతుంది. నువ్వులు, ఉలవలు, మినుములు, నల్ల పెసలు ధరలు పెరుగును. నిల్వ చేసిన వారికి అధిక లాభం ఉండును. ఇనుము, సిమెంట్, కంకర ధరలు స్వల్పంగా తగ్గుతాయి. అధిక వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరుగును. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా దేశాల్లో పెద్ద ఎత్తున ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి జననష్టం జరుగుతుంది. గత సంవత్సరం కూడా ఇట్లాగే చెప్పుకున్నాం, అదే జరిగింది. అంటే జరిగిందంటే నేను దేవుడిని కాదమ్మా, జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందో అది మనం ఏం చెప్తామంటే. బంగారు వెండి ధరలు పెరిగి తర్వాత కొన్ని రోజులకు తగ్గుతుంది. శని ఈ సంవత్సరం శని మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలో ప్రవేశం వల్ల స్త్రీ అపహరణలు, శిశు అపహరణలు, భూమి తవ్వకాలు పెరుగుతాయి. తృతీయాధిపతి శుక్రుడు ఉచ్చలో ఉండటం వలన ప్రభుత్వంలో చాలా నిబ్బరంగా తన పనులు సాధించగలదు. ఆర్థిక విషయంలో పురోగతి కనిపించను. తలసరి ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. తరువాత దేశంలో యుద్ధ వాతావరణం, శత్రు దేశంలో యుద్ధములు నివారించి సంధి చేకూర్చే విషయంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. రోడ్డు రవాణా శాఖలతో మంచి అభివృద్ధి చూడగలరు. కేంద్ర ప్రభుత్వంలో గల ఇద్దరు పెద్దలకు అనారోగ్య కారణంగా ప్రజలకు దూరం అవుతారు. సరిహద్దు ప్రాంతాల్లో ఉగ్రవాద దాడులు ఉండును. కొన్ని పుణ్యక్షేత్రములందు అపశృతులు చోటు చేసుకును. ఉత్తరప్రదేశ్, ఉత్తర భారతదేశంలో లేదా పశ్చిమ రాష్ట్రాల యందు తీవ్రమైన రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. పెట్రోల్, డీజిల్, కరెంటు ధరలు భారీగా పెరుగును. మాదక ద్రవ్యాల కేసులో దేశంలోని కొందరు ప్రముఖులు ఇబ్బందికి గురి అవుతారు. ఉగాది నుండి ఏప్రిల్ నెలాఖరు వరకు చాతుర్గ్రహ కూటమి వలన కొందరు నాయకులు IT దాడులు ఉండరు, కొందరు నాయకులకు IT దాడులు ఉండరు. అలాగే కొన్ని ఫ్యాక్టరీల యందు అగ్ని ప్రమాదాలు సంభవించను. కేంద్ర ప్రభుత్వంలో మంత్రిశాఖలో మార్పులు జరగవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ప్రస్తుతం కొన్ని రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో ప్రస్తుతం కేంద్రంలో అధికార పార్టీ ఉండేటువంటి ఏ పార్టీ అయితే ఉన్నదో అదే పై చేయవలను. కొంతమంది అధికారులు సస్పెండ్కు గురి అవుతా లేదా ఉద్యోగం నుండి వదిలివేయటం జరుగును. Taiwan, Turkey, Japan, Bangkok, Egypt మొదలైన దేశాల్లో భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించి జననష్టం జరుగును. ఇక్కడ ఇతర దేశాల గురించి కూడా ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచానికి సంబంధించిన జ్యోతిషం మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. చైనాలో మరి యొక్క నూతన వ్యాధి కనిపెట్టి కుట్రలు జరుగుతాయి. దేశంలో ఉత్తరాది రాష్ట్రాల్లో మత ఘర్షణలు జరిగే అవకాశం కలదు. సాఫ్ట్వేర్ రంగంలో మరలా పుంజుకుంటుంది. అమెరికా అమెరికాలో ట్రంప్పై వ్యతిరేకత ఏర్పడుతుంది. అలాగే వారికి మృత్యుగండం కూడా ఉన్నది. రియల్ ఎస్టేట్ బాగా మందగించను. రాష్ట్రంలో నూతన పరిశ్రమలు నెలకొల్పదురు. నైరుతి ఋతుపవనాలు ఈసారి ఆలస్యంగా వచ్చును. దేశంలో క్రీడారంగం వెనుకంజలో ఉండదు. షేర్ మార్కెట్ లాభాలు మందగించను. ప్రపంచ దేశాల్లో భారత ఖ్యాతి పెరుగును. ప్రముఖ నగరాల విధ్వంసకాండలు జరుగును. సైబర్ నేరాలు ప్రభుత్వం సైబర్ నేరాలకు ప్రభుత్వం చెక్కు పెడుతుంది. క్రీడల్లో భారత స్వర్ణ పతాకం లభిస్తుంది. కావలి మిథున రాశి, కావలి పట్టణం గురించి కూడా తెచ్చుకుంటే ఈ సంవత్సరం కనకపట్నంగా మారే అవకాశాలు సుభిక్షంగా ఉంటారు అందరూ కూడా. ఆయురారోగ్యాలతో మంచి పిల్లలు కూడా మంచి ర్యాంకులు సంపాదిస్తారు. కావలి మిథున రాశి చెందింది కనుక ఈ సంవత్సరం ఆ రాశి కావలి పట్టణం కూడా బాగానే ఉంటుందన్నమాట. దానికి ఏం దోషాలు కూడా ఏమీ లేవు పట్టణానికి. అంటే దేవాకాండ వృషభ వృషభ రాశి తర్వాత మిథున రాశి అవుతుంది. ఇక మనము రాశి ఫలాల గురించి చెప్పుకుందాం.